No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ అంటే భీమవరం జాతికి సంబంధించిన ఒక కోడి నెమలి పుంజును మిస్టర్ నాని బాబు గారు బాపట్ల డిస్టిక్ రేపల్లె నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది కోడి నెమలి పుంజండి. ఇది 1 ఇయర్ ఏజ్ కలిగిందండి. దీని వయసు 1 ఇయర్ అండి. దీని ఏజ్ 1 ఇయర్ అండి. దీని హైట్ 23 అంగుళాలండి. దీని వెయిట్ 3 కేజీలండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 7,000 7,000గా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే చేయగలమని చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. కావలసిన వారు చూసి నచ్చి తీసుకోవచ్చండి. ఈ పుంజుకు ట్రాన్స్పోర్ట్ లేదండి, క్లియర్గా గమనించగలరు. ఈ పుంజుకు ఏ విధమైన బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేయలేమని చెప్పారండి. అడ్రస్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ రేపల్లిగా బ్రదర్ తెలియజేశారండి. ఈ పుంజు యొక్క ఏజ్ వచ్చేసి 1 ఇయర్గా చెప్తున్నారండి బ్రదరు. హైటు 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 7,000గా బ్రదర్ మనకు చెప్పారండి, 7,000గా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే చేయగలమని చెప్పారండి. ఈ పుంజుకి ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ లేదండి. ఇది భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన కోడినెమలి పుంజండి. ఇది చూడొచ్చండి మీరు, క్వాలిటీ కూడా ఇందులో కనిపిస్తుందండి. ఇది భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన కోడినెమలి పుంజండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి దగ్గరకు వెళ్ళి చూసి నచ్చి తీసుకోవచ్చండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చి బాపట్ల డిస్టిక్ రేపల్లె అండి. బ్రదర్ గారి పేరు నాని బాబు గారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రం బ్రదర్ నంబర్ నేను టైటిల్లో ఇస్తున్నానండి. చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇందులో ఏ విధమైన ఇబ్బంది లేదండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. Okay friends, bye friends, thank you friends.